Jayaram హత్య కేసులో తెలుగు సినిమా junior artist suryaను 2 రోజుల పాటు పోలీసులు విచారించారు. ఇవాళ తెల్లవారుజామున 4 గంటలకు విడిచిపెట్టారు. అయితే అందరిని పిలిచినట్టే తనను పిలిచారని చెప్పాడు సూర్య. తాను లేడీ వాయిస్ తో మాట్లాడినట్టు వస్తున్న వార్తలో నిజం లేదన్నాడు. మీడియా అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పకుండానే హడావుడిగా వెళ్లిపోయాడు సూర్య. jayaram హత్య కేసులో ప్రధాన నిందితుడు rakesh reddy లీలలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ఈ కేసులో రాకేష్ అరెస్టు కావడంతో అతడి బాధితులు వెలుగులోకి వస్తున్నారు. rakesh reddy తన దగ్గర 1,50,00,000 రూపాయలు అప్పుగా తీసుకున్నాడని ఆరోపించారు. ఎస్ఆర్ నగర్ కు చెందిన రియల్టర్ రాజ్ కుమార్ అప్పు తిరిగి చెల్లించమని అడిగితే పోలీసు అధికారులు రాజకీయ నాయకుల పేర్లు చెప్పి బెదిరింపులకు పాల్పడేవాడని ఆవేదన వ్యక్తం చేశాడు. అప్పు ఎగ్గొట్టేందుకు rakesh reddy అమ్మాయిలను ఎరవేసే ప్రయత్నాలు చేసేవాడని అన్నారు రాజ్ కుమార్. రాకేష్ రెడ్డితో సంభాషణను రాజ్ కుమార్ తన ఫోన్లో రికార్డ్ చేశాడు. రాజ్ కుమార్ ను నోటికొచ్చినట్లు తిడుతూ rakesh reddy చేసిన హెచ్చరికల ఆడియోను పోలీసులకు ఇచ్చాడు.
మనం చెప్తే
కాదురా నువ్వు పోతున్నావు కదరా, నువ్వు ప్రతాపన్న దగ్గర పోతున్నావు కదా.
పోరా లంచోడా పో, ఉందే కూడా పోరా, ఉందరు కూడా పో, ఏం చేసుకుంటే చేసుకోపోరా.
అంటే నువ్వు కేఎం ప్రతాప్ నాకు భయపడవా నువ్వు?
పోరు ప్రతాపన్న నా మనిషిరా భయ్, ప్రతాపన్నకు నేను తమ్ముళ్ళు అంటావు, నీ ప్రతాపన్నకు నువ్వు ఓడరా భయ్ చెప్పడానికి నాకు.
నువ్వు తమ్ముడు అంటున్నావా?
ఉండరా భయ్, నీ తమ్ముళ్ళు అంటావు కొడుకులు అంటావు, నీకు ఎందుకు రా అవన్నీ, నీకెందుకురా? ఉంటే పోయి చెప్పుకోపో, ప్రతాపన్న చెప్పుకోపో. నేను న్యాయంగా ఉండరు రే, నీలాగా అన్యాయంగా లేను రే, నీకు ఒక్క రూపాయి ఇచ్చే లేదు, నువ్వు 1,50,000 ఇస్తున్నారు, రూపాయి చెప్పుకోపోరా, చూపించుకోపో. ప్రతాపన్న న్యాయం చెప్తాడు, ప్రతాపన్న నన్ను అంటారో నిన్ను అంటారో చూసుకుందాం పో.
ఎవరు
ప్రతాపన్న చెప్తాడు పోరా పోరా, అరే పోరా, 2 నిమిషాలు ఆవురా రే, నేను కూడా సిపి ఆఫీస్ పోతున్నా, కమిషనర్ ఆఫీస్.
నిన్నారా? అరే
అరే రే జర్రావురా రే, అరే నువ్వు జర్రావురా రే, అరే మా పడుతున్నా
అయినో నువ్వు పోవాలరా. నువ్వు ఎవనంతనా ఏమేమి బండ పెట్టినావు అన్నావు కదా, అన్నావు కదరా తీసుకొచ్చి. సరే నువ్వు నాకు నాతో అరే
అవులాడనుకుంటున్నావు లంచోడక, మొన్ననే పోయి లోపలికి వేసి పడేస్తా లంచోడక, నేను ఉద్యోగం కలిసిందా
ఎవరు నేనా? నన్ను నువ్వా? ఇంకా
నక్కలు ఎక్కుతున్నావా? జరావురా రే, జరావురా రే.
అరే ఆ మాటలు ముంగట రారా.
ఆ రోజున్న ఏసీపీలు, ఆ రోజున్న సీఏలు అందరూ కూడా చెప్తారు నువ్వు ఎంత పెద్ద సీనియర్ గాను. జర్రావు జర్రావు జర్, అరే ఒక అరే జరావురా రే, జరావురా రే, ఏడికరా రే, నువ్వు ఏడికరా ప్రతాప్ ఏరుకో, మా ఇంటికాడుకో, ఏడికా పోరా.
అదే అదే రా, అదే అదే ఏసీబీకి అన్నావు కదరా, ఏసీబీకి 10 లక్షలు ఇచ్చిన అన్నావు కదరా. అరే
ఏమైతే
అరే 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 ఆడబోట్లో మాట్లాడకరా, ఫోన్లోనే మాట్లాడకు.
ఆడుకోవడం జరావురా రే, జర్రావు చూపిస్తాను పెట్టేరా.
అరే నువ్వు ఎమ్మెల్యేల పేర్లు చెప్పి పైసలు వసూలు చేయడం కాదురా.
అరే సరే సరే అరే సరే పోరా బై.
అరే ఇను దొంగతనంగా అయినో వీడిలు సీడీలు తీసి దొంగతనం చెప్పడం కాదురా.
ఇప్పుడు ఆదర్శ్ బ్యాంక్లో అకౌంట్ ఓపెన్ చేశాను సార్, నాకు చెక్ ఇచ్చి అకౌంట్ క్లోజ్ చేశాడు. నేను పోయి ఆదర్శ్ బ్యాంక్లో కంప్లైంట్ ఇస్తాను, వాళ్ళు యాక్షన్ తీసుకోలేదు. మీరు ఒక మనిషికి ఇప్పుడు 1,60,00,000 చెక్ మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు పిఎస్ కన్నా ఇన్ఫార్మ్ చేయాలి, లేకుంటే అతనికన్నా ఇన్ఫార్మ్ చేయాలి, లేకుంటే నాకన్నా చెప్పాలి ఈ అమౌంట్ ఇంత అమౌంట్ ఇతను లేదు మీరు ఎట్లా తీసుకున్నా అని చెప్తే అప్పుడు నేను దాని దగ్గర రికవర్. చెక్ ఇచ్చినాక నోటీస్ పంపించినాక 4 ఏళ్ళ 3 ఏళ్ళ తర్వాత అప్పుడు బ్యాంకు నుంచి ఒక లెటర్ తీసుకొస్తాడు, ఏమనంటే నాది చెక్ బుక్ పోయింది అని.
1,60,00,000 ఎవరైనా ఒక చెక్ ఇచ్చినప్పుడు అదే చెక్ బుక్ పోయిందని చెప్పి ఎవరైనా ఫాల్స్ కంప్లైంట్ తీసుకొస్తే అది కూడా ఎలా తీసుకొచ్చాడు సార్? అది వాళ్ళ సీసీ కెమెరాలు ఉంటాయి చూడండి. ఒక మనిషిని పంపించి ఒక లెటర్ రాసుకుని దాన్ని స్టాంప్ కొట్టుకుని వచ్చాడు. అది నేను ప్రూవ్ చేశాను కూడా. అక్కడ ఆల్రెడీ ఆదర్శ్ బ్యాంక్లో వెళ్ళి నేను చెప్పాను, సార్ మీ దగ్గర ఇట్లా ఫ్రాడ్ నడుస్తుంది మీరు చూసుకోండి అంటే మరి వాళ్ళు అయితే ఏం యాక్షన్ తీసుకోలేదు. 4 కోట్లు ఎలా ఇస్తారు సార్ అసలు? ఇంత ఏముందని 4 కోట్లు ఇస్తాడు? 4 కోట్లు ఇచ్చే ప్రసక్తి లేదు. నువ్వు ఎవరి దగ్గర పోతావురా, ఇట్లా వెళ్తావా, నువ్వు ఎవరి దగ్గరికి వెళ్తావా వెళ్ళు అంటే నేను చెప్తాను, మరి చెప్పమంటావా వెళ్ళి నేను ఏం చెప్తావు చేసుకోపోరా, నేను ఇప్పుడే కమిషనర్ ఆఫీస్ పోతున్నా అంటే వాడు అందరు డిపార్ట్మెంట్ వాళ్ళ పేర్లు చెప్పి భయభ్రాంతులు చేస్తారు సార్ అందరినీ. చాలామంది అయితే ముంగట రాకపోవచ్చు, నాకైతే నేను అందరితో రిలే మామూలుగానే ఉంటాను కాబట్టి నాకు అట్లా ఏం లేదు. చాలామంది ఫోన్ చేసి డబ్బులు అడగొద్దని చెప్పేవాడిని నేను. అని డబ్బులు అడగొద్దు అని మనం అడగొద్దు నువ్వు డబ్బులు అనేవాడిని. నేను అట్లా ఎట్లా అడిగాను, నేను డబ్బులు ఇచ్చినా నేను ఎందుకు అడిగాను, ఏమైనా కోర్టులో ఉంది సార్, అయితే కోర్టులో చూసుకుంటాను నేను అని చెప్పి అదే ఎవరు ఫోన్ చేసినా అదే మాట చెప్పుకుంటూ వచ్చేవాడిని. లాస్ట్ టైం ఒక 1 year back అనుకుంటా ఫోన్లో కాల్ చేసి, రే ఏమరా నువ్వు ఎక్కువ తిరుగుతున్నావు బిడా, నేను అది చేస్తే వాయిస్ రికార్డ్ ఉందనుకుంటాను చెప్పేసరికి సరే మంచిది నువ్వు రారా ఈడికి వచ్చి మాట్లాడు.